ఇప్పుడు మనం బ్రాహ్మణ శాపం కోసం తెలుసుకున్నామండి. అన్ని శాపాల కన్నా అత్యంత ప్రమాదకరమైనది బ్రాహ్మణ శాపం. బ్రాహ్మణుల దగ్గర ఎప్పుడూ శపించుకోకూడదు. ఎందుకంటే వారు భగవంతునికి దగ్గరగా ఉండి నిత్యము సత్యము వేదము ధర్మము శాస్త్రము ఆయన పారాయణం చేస్తూ ఆయన పూజలు చేస్తూ భగవంతునికి సాన్నిహిత్యంగా వారి జీవితకాలము వారు భగవంతుని సేవలో ఉంటారు. అటువంటి బ్రాహ్మణుల్ని తెలిసి కానీ తెలియక కానీ ఎవరైనా నింద చేయడం కానీ హతమార్చడం కానీ వారి దగ్గర ఏదైనా కానీ పుణ్యకార్యాలు పూజలు చేపించుకొని వారికి సరైనటువంటి ఫలితం అనేది ఇవ్వకపోయినా కానీ బ్రాహ్మణునికి అప్పు పెట్టినా కానీ బ్రాహ్మణు దగ్గర శపించుకున్నా కానీ వారు అష్ట కష్టాల పాలవుదురు. వారి జీవితమయందు సంతోషము సుఖము సౌభాగ్యము లేకుండా వారి జీవితంలో ఏం చేసినా కానీలే ముందుకు వెనక్కి సాగకుండా అనేక ఇబ్బందులు పాలవుదురు. వారి తరాలలో పుట్టేటటువంటి పిల్లలకి కళ్ళు లేకుండా, కాళ్ళు లేకుండా, ముక్కు లేకుండా, చెవులు లేకుండా వాళ్ళు వికలాంగులుగాను, అదేవిధంగా జీవితకాలము చొచ్చుపడినటువంటి శరీరముతో వారి పనులు వారు చేసుకోలేకుండా, మలమూత్ర విసర్జన కూడా చేయలేకుండా అంత దారుణంగా వారి పిల్లలు అనేది పుట్టడం జరుగుతుంది. వారి కుటుంబాలు అనేటివి పతన దశకు వస్తాయి. వీటికి పరిహారణ ఏంటంటే ఎటువంటి శాపం కానీ స్త్రీ శాపం వల్ల జరిగిన, తర్వాత వచ్చేసి గో శాపం వల్ల వచ్చిన, తరువాత వచ్చి బ్రాహ్మణ శాపం వల్ల వచ్చిన, వారి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కలిగి ఎటువంటి శాపం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నా వాటికి పరిహారణ ఏంటంటే వారు శాప విమోచన అని ఒక పూజ ఉంది. ఆ విష్ణుదేవుడికి పూజ చేసి ఆ శాప విమోచన అనేది ఆ పూజ చేయించుకుంటే గనక ఆ శాపం అనేది దహనం అయిపోతుంది. వారి జీవితంలో అనేది సుఖం, సంతోషం, సౌభాగ్యం అనేది వస్తుంది. అది శాప విమోచనం అనేది చాలా పవిత్రమైనది. ఒక గోవిందమాల దీక్షలాగా పదహారు రోజులు నియమనిష్టలతో ఉండి అతి పవిత్రముగా చాలా ధర్మపూరితంగా గోపూజ ఆచరించి పదహారు దినాలు గోపూజ ఆచరించి భగవంతునికి నిత్య ఉపాసన దీక్ష చేస్తూ ఉపవాస దీక్షలో ఉంటూ భగవంతునికి పారాయణం చేస్తూ ఆ గోపూజ అనేది ఆచరించాలి. ప్రతిరోజు గోపూజ పదహారు దినములు ఆచరించిన తరువాత ప్రతిరోజు భగవంతుడికి అభిషేకాలు చేయించిన తర్వాత పదిహేడవ రోజు వచ్చి ఆ యొక్క పూజ జరగడం జరుగుతుంది. అన్ని రోజులు భార్యాభర్తలు దాంపత్యం చేయకూడదు. దానికి చాలా నియమనిష్టలు ఉంటాయి. అబద్ధం చెప్పకూడదు. వారు చేసినటువంటి తప్పుని వారు అంగీకరించి భగవంతుని ముందర దోషిగా నిలబడి పశ్చాత్తాపపడి ఇకపైన ఎప్పుడూ మేము ఇటువంటి చెడుపాప కర్మ దోషాలు చెయ్యము అని భగవంతుని ముక్కొని వారు ఎవరి మనసు నొప్పించకుండా ఇకపైన మాకు జరిగినటువంటి నష్టం నుంచి కీడు నుంచి మాకు మంచి చేయండి దేవుడా అని ఆ హోమ యజ్ఞాన్ని ఆచరించి శాపదహన పూజ చేపించుకుంటే గనక వారికి ఒక యంత్రం ఇవ్వడం జరుగుతుంది. పూజలో పెట్టినటువంటిది ఆ యంత్రాన్ని సిద్ధపరిచి భగవంతుని పాదం దగ్గర పెట్టి వారికి వాటికి బలం చేకూర్చిన తర్వాత వారి మెడలో ధరింపజేయడం జరుగుతుంది. తరువాత వారు నియమనిష్టలతో ఉండాలి, మాంసాహారాలకి దూరంగా ఉండాలి. వారి జీవితంలో వచ్చేసేసి చేయరాని పనులు చేయకూడదు, ఎవరి దగ్గర ఎటువంటి మాట పడకూడదు, ఒకరి కోసం తెలిసి కానీ తెలియక కానీ తప్పుగా ఎప్పుడూ మాట్లాడకూడదు, ఒకరిని కించపరచకూడదు, ఒకరిని ఎప్పుడూ ఒకరి చెడు కోరుకోకూడదు. మన వల్ల ఒకరు వృద్ధిలేక రాకపోయినా పర్వాలేదు కానీ మన వల్ల ఎవరూ చెడిపోకూడదు. సాధారణంగా ఏంటంటే నాలుక మీద అందరికీ మచ్చలు ఉంటాయి. ఒకరు మామూలుగా ఇంట్లోనే తెలిసి తెలియక తల్లిదండ్రులే పిల్లల్ని తిడుతూ ఉంటారు ఇతరులతో పోల్చి, నువ్వెందుకు పనికిరావురా, నువ్వెందుకు పనికిరావుమా, నువ్వు ఎందుకు జీవితంలో ఎదగలేవు, వారితో వీరితో పోల్చి పిల్లలకి తల్లిదండ్రులే శాపాలు పెడుతూ ఉంటారు. చిన్న పని కోసం కూడా శపించేస్తూ ఉంటారు. చిన్న చిన్న విషయంగా నిన్ను చంపేస్తాను, నిన్ను పొడి చేస్తాను, నిన్ను నరికేసేస్తాను, ఇట్లా అనేటివి ఏమన్నా మాట్లాడినా, ఇట్లాంటివి ఏమన్నా జరిగినా తదాస్తు దేవతలు అనేవాళ్ళు సంచరిస్తూ ఉంటారు. అవి జరగరాని పరిణామాలు, దుష్పరిణామాలు జరిగి వాళ్ళు ఎక్కడన్నా వెళ్తూ రథాలలో తిరుగుతూ ఉన్నా, ఎక్కడన్నా జల ప్రాంతాలకు వెళ్ళి ఉన్నా, వారు ఏదైనా పని చేసుకుంటూ ఉన్నా వారు వృద్ధిలేక రాకుండా ప్రమాదాలు పాలయ్యి అకాలంగా మరణించడం జరుగుతుంది. తదాస్తు దేవతలకి అంత శక్తి ఉంటుంది. ప్రతి జీవితంలో కూడా ఎవరు ఎవరిని శపించకూడదు, శాపం అనేది ఎవరు ఎవరికి ఇవ్వకూడదు. ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ మాట్లాడాలి. సమాజంలో భగవంతుడు ఆ వసుదేవ కుటుంబకంలో ఈ సనాతన హిందూ ధర్మంలో మనం జీవిస్తున్నందుకు సత్యానికి ధర్మానికి మనం కట్టుబడి ఉండాలి. మన వల్ల ఒకరు వృద్ధిలేకి రాకపోయినా పర్వాలేదు, మన వల్ల ఎవరూ పతన దశకి పోకూడదు. మనం ఒకరి కోసం తెలిసి కానీ తెలియక కానీ చెడుగా ఎప్పుడూ మాట్లాడకూడదు. ఒకరి కంట్లో ఎప్పుడూ మనం కన్నీరు కారనివ్వకూడదు. మన పని ఎంతవరకు మనం అంతవరకే చూసుకోవాలి. మన వ్యాపారాలు ఎంతవరకు మనం అంతవరకే చూసుకోవాలి. ఇతరులతో, మూడో వ్యక్తితో మనం ఎటువంటి సంబంధం పెట్టుకున్నా అది ధర్మపూరితమైనది ఉండాలి. వ్యవహార లావాదేవీలు కావచ్చు, వ్యవహార లావాదేవీలు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కానీ, మాట్లాడే రీతిలో కానీ, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులతో వారితో మనం నడుచుకునే పద్ధతుల్లో కానీ మనం ధర్మాన్ని ఎప్పుడూ తప్పకూడదు. ఒకరి నోటి నుంచి మనం ఎప్పుడూ చెడుగా ఎప్పుడూ మాట పలికించుకోకూడదు. మనం శత్రువు అనేది ఎవరిని ఉంచుకోకూడదు. శాపం అత్యంత ప్రమాదకమైన అత్యంత ప్రమాదకరమైనది. నరదిష్టి, నరఘోష ఇవి ఎవరి మీద అయితే ఉంటాయో, ఎవరైతే శపిస్తారో వాళ్ళ జీవితంలో వారు అనేక ఇబ్బందులు పడతారు. ఏం పని చేసినా వారి ఇంట్లో సంతోషం ఉండదు. పిల్లలు చదువుకున్నా చదువుకు తగ్గ ఉద్యోగాలు ఉండవు. వారు పిల్లలు చెప్పిన మాట వినరు, జూదానికి బానిస అవుతారు, మద్యానికి బానిస అవుతారు. అనేక అనేక చెప్పిన మాట వినకుండా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. తల్లిదండ్రులని దూషిస్తూ ఉంటారు, కొడుతూ తిడుతూ ఉంటారు. వ్యాపారాల్లో నష్టాలు వస్తూ ఉంటాయి, కుటుంబంలో కలహాలు వస్తూ ఉంటాయి, జీవితంలో ఎన్నో కోల్పోతూ ఉంటారు. చిన్న వయసుకే వారు ఆత్మహత్య చేసుకోవడం, ఇట్లాంటి ప్రమాద కరణాలు అనేటివి జీవితంలో యోగ్యాన్ని కోల్పోయి ఏ పని చేత కాకుండా నా అనే వాళ్ళందరూ దూరం పోయి వారు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. వీటి నుంచి విముక్తి కలగాలంటే శాపదహన పూజ చేసుకోవాలి. అది చేసుకుంటే గనక శాపం నుంచి విముక్తి కలుగుతుంది. జై శ్రీమన్నారాయణ. సర్వే జన లోక సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షత్ రక్షత. గోవిందాయ నమః.